పుష్ప తగ్గేదేలే అంటే పుష్ప టూ అస్సలు తగ్గేదేలే అంటున్నాడు. అల్లు అర్జున్ పుష్పతో తన బ్రాండ్ క్రియేట్ చేశాడు. పుష్ప టూ ప్రమోషన్స్, బుకింగ్స్ చూస్తేనే నేషనల్ లెవెల్లో బన్నీ ఓ బ్రాండ్ అయ్యాడని అర్థమవుతుంది. ఇక నేటి నుంచి పుష్పగాడు థియేటర్లకు వచ్చేస్తాడు. ఇప్పటికే అన్ని చోట్ల హౌస్ ఫుల్ అయ్యాయి. టికెట్ బుక్ చేద్దామంటే దొరకని పరిస్థితి ఏర్పడింది. పన్నెండు వేల ఐదు వందల స్క్రీన్లలో సినిమాను రిలీజ్ చేస్తున్నారు. అయినా చాలామందికి టికెట్లు మాత్రం దొరకడం లేదు. అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. Pushpa two pre release business చూసి చాలామంది నోరెళ్లబెట్టారు. ఇండస్ట్రీ మొత్తం అవాక్కై పుష్పగాడి వైపు చూసింది. ప్రీ రిలీజ్ బిజినెస్తోనే వెయ్యి కోట్లు కొల్లగొట్టి బాలీవుడ్ స్టార్లను సైతం భయపెట్టేశాడు. ఇక ఇప్పుడు కేవలం అడ్వాన్స్ బుకింగ్స్తోనే వంద కోట్లు రాబట్టి అందరూ తన కిందే అని మరోసారి పుష్పగాడు చాటి చెప్పాడు. ఇప్పటికీ బాలీవుడ్లో కొంతమంది స్టార్లు వంద కోట్లు కొట్టేందుకు కిందా మిందా పడుతున్నారు. కానీ బన్నీ మాత్రం కేవలం అడ్వాన్స్ బుకింగ్తోనే ఈ వంద కోట్లను రాబట్టాడు. మొదటి రోజు పుష్పగాడి కలెక్షన్లు చూసి ఇండియన్ బాక్సాఫీస్ భయపడాల్సిందే. ఇంతవరకు ఏ స్టార్ హీరోకి, ఏ బాలీవుడ్ హీరోలకి రానంత వసూళ్లు రాబోతున్నాయి. ఖాన్ త్రయం, ప్రభాస్ ఇలా ఏ ఒక్కరికి అందరి ఫిట్ను, టార్గెట్ను బన్నీ సెట్ చేయబోతున్నాడు. పుష్ప టూ మొదటి రోజు మినిమం మూడు వందల కోట్లు రాబట్టేలా కనిపిస్తోందని ట్రేడ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఈ క్రమంలో అడ్వాన్స్ బుకింగ్స్తోనే వంద కోట్లు రాబట్టొచ్చని మేకర్లు ప్రకటించడంతో ఆ అంచనాలు మరింతగా పెరిగాయి. పుష్ప టూ రెండు Telugu రాష్ట్రాల్లో ఎవ్వరికీ అందని మార్క్ను సెట్ చేయబోతోంది. మళ్ళీ ఈ టార్గెట్ను రీచ్ అవ్వాలన్నా, బ్రేక్ చేయాలన్నా కూడా రాజమౌళి, మహేష్ బాబు ప్రాజెక్ట్ రావాల్సిందే అని అంటున్నారు. అంతవరకు ఈ రికార్డ్ సేఫ్ అయ్యేలా ఉందని అంతా విశ్లేషిస్తున్నారు. కేవలం నైజాంలోనే వంద కోట్ల టార్గెట్తో పుష్ప టూ దిగుతోందన్న సంగతి తెలిసిందే.